బాగున్నారా గురుగారు?
హరే కృష్ణ తల్లి.
హరే కృష్ణ. సో ఇప్పుడు చూస్తున్నాం జనరేషన్లో ప్రతి ఒక్కరూ కూడా ఏదో డీపీలకి పెట్టుకోవడానికి కానీ లేదా వాళ్ళు మాట్లాడడానికి కానీ కర్మ వస్తుంది, కర్మ చేస్తుంది అని చెప్పేసి, అసలు karma siddhantam అంటే ఏంటి
చెప్పనా?
చెప్పండి.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కర్మ అంటే ఏంటమ్మా? Action. For every action there is an equal and opposite reaction. మీరు రామదాస్ గారిని ఒకసారి ఆయన పాటల్లో వినండి. క్రూర కర్మములు నేరక చేసితి నేరములెంచకు రామా, దారిద్ర్యము పరిహారము నీయవే దైవ శిఖామణి రామా. కర్మ సిద్ధాంతాన్ని నమ్మేటువంటి జాతి మనది. చిచ్చే నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నీ కర్మ అంటుంటాడు.
అవును
ఇక మేము చెప్పలేమురా నీకు, నీ కర్మ ఎలా ఉంటే అలా అంటారా?
అంటారు.
అంటే ఏంటి అంటే మనం ఏదైతే చేసామో అదే మనకు వస్తుంది. అందుకని మనకి పుణ్యకర్మలు చేయాలి అంటారు, పాపకర్మ చేయకూడదు అంటారు. అయితే కొంచెం మనం పైకి వెళ్తే అసలు పుణ్యం పాపం కూడా ఉండకూడదు, కేవలం సుకృతి సంపాదించాలి. సుకృతి అంటే భగవంతుడికి ఇష్టమైన పనులు చేస్తే వస్తుంది. కాబట్టి తెలివైన వాడు అసలు ఎందులోనూ ఇరుక్కోకూడదు, డిటాచ్డ్గా ఉండాలి. డిటాచ్డ్గా ఉండడం ఎలా సాధ్యం అవుతుందంటే నువ్వు చదివేదాన్ని బట్టి వినేదాన్ని బట్టి ఉంటుంది, నీకు తెలియాలి. ఉదాహరణకి మామూలుగా ఎవరైనా ఏదైనా తిన్నారనుకో, ఎలా తింటారు? జస్ట్ ఆర్డర్ ఇస్తారు, వాళ్ళు తినేస్తారు. ఏం మంత్రం ఏం చెప్పరు, అవునా? పక్షులు కూడా మంత్రాలు చెప్పవు, పిల్లులు చెప్పవు, కుక్కలు చెప్పవు.
చెప్ప
జస్ట్ ఈ మనిషి కూడా అలా ఒక మంత్ర సంబంధం లేకుండా జస్ట్ క్యాజువల్గా తినేస్తున్నాడు. నువ్వు కేరళ బెన్స్, అది ఆ అమ్మాయి ఆదా శర్మ నటించింది, అన్ గుర్తుంది కదా.
అవును, హిందువులని ముస్లిమ్స్గా మార్చడం.
ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటారు అమ్మాయిలు.
అవును,
అందులో ముస్లిం అమ్మాయి నమాజ్ ఏదో చేసుకుని తింటది. ఈ అమ్మాయి క్రిస్టియన్ అమ్మాయి ప్రేయర్ చేస్తుంది. ఈ అమ్మాయి మా అమ్మ నాకేమీ అలాంటివి ఏం చెప్పలేదు, మేము అలా తినేస్తాం అంటది. ఇప్పుడు చెప్పండి, ఈ అమ్మాయి తప్పేమన్నా ఉందా?
లేదు.
ఇది బ్యాడ్ ఎగ్జాంపుల్ కదా, గుడ్ ఎగ్జాంపుల్ చెప్తా. చాగంటి గారు ఎప్పుడో కాశీలో నుంచున్నారు, గంగ ఒడ్డున. ఎవరో రావాలి ఎందుకు అట్లా. అది కొంచెం మెట్లు ఎక్కువ ఉన్నాయి, కింద ఓ చెట్టు కింద తండ్రి ముగ్గురు కొడుకులు గొడవలు పడుతున్నారు. గొడవ కాదు ఇది, గొడవలా ఉంది.
హ్మ్.
నాన్నగారు మీరు ఎప్పుడూ నా దగ్గరే ఉండాలి అంటున్నాడు పెద్ద కొడుకు. ఎందుకురా మరి తమ్ముళ్ళు? నాన్నగారు మీరు ఇచ్చిన బలం వలన నేను కలెక్టర్ అయ్యాను. తమ్ముళ్ళు వస్తారు వెళ్తారు, మీరు నా దగ్గర ఉండండి.
హ్మ్.
మా మరదళ్ళు వస్తారు, ఎన్ని రోజులైనా ఉన్నాండి, మనకు అన్ని ఏర్పాట్లు ఉన్నాయి అంటాడు. రెండోవాడు అలాంటి పాటే, మూడోవాడు అదే పాట. నాన్నగారు నాన్నగారు మా ఇంటికాడ ఉండాలి, మా ఇంటికాడ ఉండాలి. అసలు నాన్నగారు మీరు చిన్నప్పుడు శివాలయంలోకి వెళ్ళి దండం పెట్టుకొస్తే తప్ప పాలు కూడా తాగనిచ్చేవారు కాదు మీరు.
హ్మ్.
అది మీరు ఇచ్చిన సంస్కారం నాన్నగారు. ఇదంతా చాగంటి గారు ప్రత్యక్షంగా చూసి అదంతా ఆయన అనుభవాన్ని అనుభూతిని చెప్పారు.
హ్మ్.
అలాంటి కొడుకులు కదా కావాలి. అలాంటి కొడుకులు ఎలా వస్తారు? నువ్వు నేర్పిస్తే వస్తారు.
అవును.
సంస్కారం. రాముడు ఎప్పుడైనా తలెత్తాడో వాళ్ళ నాన్న ముందు? సంస్కారం. కాబట్టి నేర్పబడాలి తల్లి, నేర్పడాలి. నేర్పితే పిల్లలు వింటారు, బంగారు కొండలు ఉన్నారు. సో ఇప్పుడు శివార్పణం చేసి వాళ్ళు పాలు తాగారు,
హ్మ్.
కృష్ణార్పణం చేసి మేము ప్రసాదం తింటాం. అలా దైవానికి అర్పితం చేసి తీసుకో, అది మంచి లక్షణం కదా, ఉత్తమమైన లక్షణం కదా.
హ్మ్.
ఆయన ఇచ్చాడు, మనం thanks చెప్పు,
హ్మ్.
అప్పుడు కర్మ లేదు. మూడో అధ్యాయంలో పదమూడవ శ్లోకం భగవద్గీత.
హ్మ్.
తే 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 త్వగం పాప పచన్యాత్మ కారణాత్ అంటాడు. భుంజతే తే త్వగం పాప అంటే ఏమిటి? ఎవరైతే యజ్ఞము కొరకు కాక తమ కొరకే వండుకొని తింటారో వారు తినునది అన్నము కాదు, వారు తినునది పాపమునే అంటాడు. మూడో అధ్యాయం పదమూడో శ్లోకం.
హ్మ్.
కాబట్టి మనం కర్మ అంటకూడదంటే ఏం చేయాలి అంటే, మనం ప్రతీది యత్కరోషి తొమ్మిది ఇరవై ఏడు భగవద్గీత, యత్కరోషి యదస్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్తపస్ససి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. నువ్వు ఏ యజ్ఞం చేసినా, ఏ దానం చేసినా, ఏ పని చేసినా నాకు అర్పించు అన్నాడు. కాబట్టి కర్మ మార్గమున తడవని వాడు అన్నమయ్య అంటాడు.
హ్మ్.
ఎవరు గొప్పవాడంటే కర్మ మార్గములో తడవనివాడు అంటాడు. కాబట్టి మనం పోగేసుకోకూడదు. ఇంకా కటువుగా చెప్పాలంటే పుణ్యకర్మ పాపకర్మ రెండూ కూడా కర్మలే. అసలు వద్దు, ఏదైనా బంధమే.
హ్మ్.
వీడిని నేను ద్వేషించానా నేను మళ్ళీ పుట్టాలి, వీడిని ప్రేమించినా పుట్టాలి.
హ్మ్.
కృష్ణుడు నలింపతే అంటాడు,
హ్మ్.
నమే ద్వేష్వస్తి న ప్రియా అంటాడు. నాకు ఎవరి మీద ప్రేమ లేదు, ఎవరి మీద ద్వేషం లేదు. కృష్ణుడు చెప్తాడు బాబు.
హ్మ్.
మనం అలా ఉండాలి, ఎవరిని ద్వేషించద్దు, ఎవరిని ప్రేమించద్దు, న్యూట్రల్గా ఉండాలి.
యాహ్!
అప్పుడు కర్మ లేదు, కర్మ అట్లా ఉండాలి. ఇంకొకటి చెప్తాను, అడిగావు కాబట్టి. నిన్న విన్నాను, చాగంటి గారు చెప్పారు, శ్రీశైలంలో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఎవరు పుణ్యాత్ములు, ఏదో డిస్కషన్లో పార్వతి నువ్వు వృద్ధ స్త్రీ అయిపో, నేను ఒక వృద్ధుణ్ణి అయిపోయి బురదలో ఉండిపోతా, నువ్వు అందరినీ పిలు అంటే, మా ఆయన పడిపోయాడండి, బురదలో పడిపోయాడు, ఊపిలో కూరుకుపోతున్నాడు, రండి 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 అంటుంది ముసలావిడ. అందరూ అయ్యో పాపం అని శివాలయం నుంచి వస్తున్నారు, అయ్యో పాపం అని గబగబా చెయ్యి అయిపోతున్నాం. ఇగో నువ్వు పాపం లేనివాడు అయితేనే ముట్టుకో అంటుంది ఆవిడ.
హ్మ్.
ఎవరు? పార్వతీదేవి.
పార్వతీదేవి.
అంటే అమ్మో పాపం లేకపోవడం, ఈ ముసలాయన్ని మళ్ళీ రక్షించబోయి మళ్ళీ చచ్చిపోతే ఇంకో కొత్త పాపం అని ఎవరు రాలేదు.
హ్మ్.
ఒక వేశ్య ఆవిడ ముట్టుకుపోయింది, పాపం లేకపోతే ముట్టుకోవాలంది పార్వతీదేవి. నాకేం పాపం ఉంది, నాకేం పాపం లేదు. అదే నువ్వు వేసావు కదా, అదే అందరికంటే పాపిస్తా నువ్వే కదా అంటే, అమ్మా ఇప్పుడు శ్రీశైలం శిఖరం దర్శనం చేసుకుని శ్రీశైల మల్లికార్జున స్వామిని స్పర్శించి వచ్చాను, నాకెక్కడది పాపం, రా పెద్ద ఆయన అని చేయించింది.
హ్మ్.
అంతే, మోక్షం వచ్చేసింది. ఆ వేసి మోక్షం వచ్చింది. అప్పుడు శివుడు చెప్పాడు, పార్వతి విశ్వాసం, విషయం తెలియడం కాదు, ఆవిడకి విశ్వాసం ఉంది, నేను శివుణ్ణి దర్శించా, శివుణ్ణి నేను స్పర్శించా, నాకు మోక్షం, నేను పవిత్రుడా అది.
హ్మ్.
కాబట్టి మనం కర్మ మార్గాన తడవకుండా ఉండడమే ఉత్తమమైన పని.
యాహ్!
అమ్మా.